హాయ్ ఫ్రెండ్స్, అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. ఇది లాస్ట్ ఇయర్ సంక్రాంతికి మేము మొత్తం పూజ అంతా ఎలా చేసాము అన్నది చిన్న వీడియో పెడుతున్నాను చూడండి ఫ్రెండ్స్. ముందుగా అయితే మట్టి కుండలు, మట్టి దాకల్లోనే మేము వండుతామండి. ఎందుకంటే పెద్దలకు ఆ రోజుల్లో వాటిలో వండితేనే ఇష్టం కాబట్టి మట్టి కుండల్లో వండుతాము. ముందుగా మాకైతే ఒక కుండ, ఒక దాక, ఒక మూకుడు అని ఉంటుంది, మూకుడు, అలాగే ఒక మూత, ఆ నాలుగు కూడా పెడతామండి ఫస్ట్ నుంచి కూడాను. ఆ నాలుగు ఈయన తీసుకొచ్చారు. వాటిని శుభ్రంగా మట్టి వాసన లేకుండా చక్కగా నీట్గా ఏదైనా పీస్ కానీ కవర్ కానీ పెట్టి శుభ్రంగా ముందు కడిగేసానండి. కడిగేసిన తర్వాత వాటికి చక్కగా మా అమ్మాయి అయితే మా సాయి అలా ముగ్గులు వేసేసింది. నేనైతే చుట్టూ గీసేస్తాను, ఆవిడైతే మోడల్స్ మోడల్స్ ముగ్గులు వేస్తుంది వాళ్ళ మామకి తాతయ్యకి. ఆ పెద్దలు ఈరోజు మనం ముగ్గు కూడా వేసుకునేటప్పుడు గుమ్మాలోని చాప వేసుకోవాలండి, చాప ముగ్గు వేసుకోవాలి. ఎందుకంటే ఆ చాప మీద పెద్దలు వచ్చి ఈరోజు భోజనం చేసి వెళతారు అనేది ఒక ఆచారంగా ఉంది ఫ్రెండ్స్. ఇదిగోండి, ముందుగా ఇవన్నీ అయితే చక్కగా కడిగేసుకొని నీట్గా ముగ్గులు అవి వేసుకుని వంటకైతే అన్నీ రెడీ అవుతున్నాను. ఈలోగా నేను అన్నీ మా అమ్మాయి ఇలా చేసేలోపు నేను కూరగాయలు అవన్నీ కోసుకుంటున్నానండి. అయితే ఇంతకు ముందు అయితే వీడియో మొత్తం మీకు అన్నీ కోయడం చేయడం వంట అన్నీ పెట్టాను ఫ్రెండ్స్. ఈసారి అయితే నేను మొత్తం ఎలాగ పాత వీడియో ఉంది కాబట్టి ఆ వీడియో కూడా ఒకసారి చూసారంటే మీకు సంక్రాంతి పూజా విధానం మొత్తం తెలుస్తుంది. ఇది మామూలుగా నేను ఉన్నంత వరకు వీడియో కొంచెం తీసి పెట్టాను. ఎందుకంటే ఇప్పటికే ఇంట్లోని బాబున్నాడు, నెల అయింది, వాడితోటి కొంచెం ప్రొద్దుట లెగిసి వాడిని చూసుకొని పాప, అందుకని కొన్న దగ్గర ఉన్నంత వరకు వీడియో కొంచెం తీసి పెట్టాను ఫ్రెండ్స్. ఇదిగోండి కలగూరండి ఇది. ఇందులో 11 రకాలు వేసాను ఫ్రెండ్స్ కూరగాయలు. మొత్తం అన్నీ లెక్కేనండి. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ అన్నీ లెక్కే. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ, వంకాయలు, బంగాళదుంపలు, చిక్కుడుకాయలు, ఆనపకాయ, కంద, పెండలం, కొత్తిమీర అన్నీ కలిపి 11 రకాలు అయినాయి ఫ్రెండ్స్. అవన్నిట్లో చక్కగా ఏమి, ఎందుకంటే ఇవేమి పొయ్యి మీద వేపకూడదు ఫ్రెండ్స్, దీన్ని కలగూర అంటారు. ఎందుకు ఇలా అంటారంటే మన పెద్దలు అప్పుల్లోని పొయ్యి మీద పెట్టడాలు, నూనె వేయడం, వేపడం అలాంటివి ఏమీ లేవు. వాళ్ళకి ఇలాగే ఇష్టం కాబట్టి మనం ఈరోజు ఇలాగే వండి పెట్టుకోవాలి. ఇదిగోండి అన్నీ చక్కగా కలిపేసుకొని, చాలామంది అయితే గుమ్మడికాయ కూడా వేసుకుంటారు. అయితే గుమ్మడికాయ కూడా వేసుకుంటారండి. అత్తయ్య గారు అయితే ఎప్పుడు గుమ్మడికాయ వేయరు. ఈ కూరగాయలన్నీ చక్కగా ఇలా కలిపేసుకొని ఆ వండుకుందాం అనుకున్న దాకలో అవన్నీ అందులో వేసేసుకొని కొంచెం వాటర్ వేసుకోవాలండి. వాటర్ కూడా ఎక్కువేం పట్టదు, ఎందుకంటే టమాటాలో వాటర్ ఉంటుంది, ఆనపకాయ ముక్కల్లో వాటర్ ఉంటుంది కాబట్టి మనం కొంచెం వాటర్ ఏదైతే ఆ బేసినీళ్ళు అన్నీ కలుపుకున్నామో అందులోనే కొంచెం గ్లాసున్నర వాటర్ వేస్తే సరిపోతుందండి. చాలా తక్కువే వేసాను నేను, కానీ కూర అయితే చాలా బాగా ఉడికిందండి.
ఎందుకంటే వాటర్ ఎక్కువేం పట్టదు ఫ్రెండ్స్, ఆ వాటర్ అందులో వస్తూ ఉంటుంది కాబట్టి. ఇదిగోండి, నేనైతే పూజకు కూడా అన్నీ పెట్టేశాను. పెట్టేసిన తర్వాత మా అమ్మాయి వీడియో తీసింది. ఇదిగోండి కలగూర. మెయిన్ నాకు ఇంకో విషయం ఏంటంటే నాకు కలగూర అంటే ప్రాణం అండి, ఎంత ఇష్టమోనండి నిజంగా. మాకు నోములు లేవు. ప్రతి సంవత్సరం నోములకైతే మాకు శోభ అని ఉంటుంది నవాబ్పేటలో. తనైతే గుర్తు పెట్టుకొని నైట్ ఏ టైం అయినా సరే నా కోసం కలగూర ప్రసాదం పంపిస్తుంది ఫ్రెండ్స్. నాకైతే చాలా ఇష్టం అండి. అలాగే కలగూరతో పాటు ముద్దపప్పు వండుకుంటాం ఈరోజు. ముద్దపప్పు, అన్నం, కలగూర. మాకైతే బెల్లం అట్టు వేసుకుంటామండి. కొంతమంది అయితే బెల్లం అట్టు వేయకుండా పొంగడాలని, బూర్లని అలా ఎవరికున్న ఆచారం ప్రకారం వాళ్ళు వేసుకుంటారు. అలాగే అటుకులు, కొంచెం రేగుపళ్ళు, చెరుకు ముక్కలు అవన్నీ కూడా దేవుడి దగ్గర పెట్టుకుంటాము.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. మా సంక్రాంతి పూజ అయితే ఇలా చేసుకున్నామండి. మీకు మొత్తం పూజా విధానం అంతా కూడా నేను పెడతాను, యూట్యూబ్లో పెడతాను, తప్పకుండా చూడండి. అలాగే
ఇదిగోండి మా మనవరాలు గొడవ అయితే ఎక్కువైపోయింది. దాని అల్లరే అల్లరి. లోపలేమో వాడేమో ఏడుపులు అరుపులు. బుడ్డోడు వాడికి స్నానం అది అయిపోయింది, పడుకున్నాడు. ఇంకా మనం ఏం చేయాలంటే అండి, మూల దేవుడి ముందు పెట్టే బట్టలన్నీ, పెద్దలకు పెట్టే బట్టలు, ఎవరికైతే ఏం పెడదాం అనుకుంటున్నామో అవి వాళ్ళ పేరు చెప్పి అలా పెట్టాలి. అలా మా వారికి ఒక్కొక్కటి నేను అందిస్తుంటే వాళ్ళ పేరు చెప్పి అక్కడ వాళ్ళ నాన్నగారికని, వాళ్ళ అమ్మకని, మా నాన్నగారికి, అలాగే వాళ్ళ తమ్ముడు ఉండేవారండి, వాళ్ళ చెల్లి ఉండేది, చనిపోయారు, వాళ్ళకని, అందరికీ ఏ వయసుకు తగ్గట్టు ఆ వయసుకు ఆ బట్టలు పెట్టి అలా పేరు చెప్పుకొని ఆ మూల పెట్టుకోవాలి. ఒక్కసారి అవంతా కూడా నేను ఈ పూజలో చూపిస్తాను చూడండి. మనం ఒక్కొక్క పేరు చెప్పి ఆ బట్టలు అలా పెట్టుకోవాలండి. అలాగే 3 అరిటాకులు వేయాలి ఈరోజు. మెయిన్ అరిటాకులు ఎక్కడ దొరుకుతాయో చూసుకుని అరిటాకులు తెచ్చుకోండి. ఇదివరకు అయితే అండి పెద్దల్ని ఇలా పిలిచేవాళ్ళం, పసుపు పోయడం అని పిలిచేవాళ్ళం. ఎవరి ఏజ్కి వాళ్ళకి చక్కగా ఆ రేగుపళ్ళు, చెరుకు ముక్కలు, అటుకులు అవన్నీ వాళ్ళకి ఇచ్చి, పసుపుదేమో పెళ్ళవని వాళ్ళు ఎవరైనా ఇంట్లో ఇదయ్యారనుకోండి, వాళ్ళ పేరు మీద బొందది వేసి వాళ్ళకి ఆ మెడలో బట్టలు అవి వేసి బయట వరకు ఆ పెద్దలు వచ్చి మన ఇంటికి వెళ్ళేట్టు పంపించేవాళ్ళం. ఇప్పుడైతే ఎవరు రావట్లేదు ఫ్రెండ్స్ అలా పిలిచినా సరే. అందుకని మనకు తోసినట్టే ఇంకా ఆ మూల అలా దండం పెట్టుకొని చక్కగా అవన్నీ బట్టలు అవి అక్కడ పెట్టుకోవాలి. ఎవరి పేరైతే వాళ్ళ పేరు చెప్పి పెట్టుకొని తర్వాత ఈ 3 విస్తరాకుల్లో ఒక విస్తరాకుని మనం పైన మన పెద్దలకు పైకి తీసుకెళ్ళి పెట్టాలండి. ఆ పైన పెట్టే పూజ అంతా కూడా చూపిస్తాను నేను. అది పెద్దలు పైకి వచ్చి ఆ అన్నం తిని వెళ్ళాలి. అందుకని ఈరోజు పైకి తీసుకెళ్ళి పెద్దలకు పెట్టాలి. ఇదిగోండి మా బుడ్డతల్లి అయితే గొడవ గొడవ అండి, అసలు గోల గోల చేసేస్తుంది పక్కనే. కానీ పిల్లలున్న సందడి, పిల్లలున్న సరదానే వేరు కదండి. వాళ్ళు లేనప్పుడు అనిపిస్తూ ఉంటుంది ఎంత సైలెంట్గా ఉందో, వాళ్ళు ఉంటే బాగుంది కదా అనిపిస్తూ ఉంటుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, బట్టలు అవన్నీ కూడా ఇస్తుంది నాకు ఒక్కొక్కటిని, అమ్మమ్మ ఇదిగో అని చెప్పి. ఇంకా నేను ఇక్కడ నుంచి కొంచెం మా బుడ్డదాని మాటలు కూడా విందామండి.
పట్టుకోలేదా?
సరిగా పట్టుకోలే.
అయ్యో, ఎలా పట్టుకోవాలి?
ఎలా పట్టుకోవాలండి? సరిగ్గా పట్టుకుంటే పడిపోవా? ఎత్తుగా మోగించు. చూపిస్తాను, ఇస్తాను, ఇస్తాను. దేవుడికి ఇచ్చేసి. గంట వదిలే, ఇంకా గంట కొట్టక్కర్లా. నేను కొట్టనా, నువ్వు తీస్తావా? అక్షింతలు వేసుకో, దండం పెట్టుకో. అక్షింతలు వేసుకో, దండం కొంచెం. అక్షింతలు వేసుకో. ఇప్పుడే.
దండం పెట్టుకో ఇద్దరికి. బాబోయ్, మాకు కూడా లేదంత.
మా పిల్లలకు కూడా లేదురా ఇంత ప్రేమ, ఇంత ప్రేమ. మాకేయకూడదులే. వెలిగించు. వెలిగించు. మీరు హారతి ఇస్తారండి?
ఇవ్వండి.
డాడీ కూడా ఇస్తారు. నువ్వు గంట కొట్టుకోకు. హారతి ఇస్తా. ఇదిగో, నువ్వు గంట కొట్టు. పిన్ని హారతి ఇస్తుంది. చివరికి జరగండి. నువ్వు వెళ్ళు, పిన్ని దగ్గరికి వెళ్ళు. వెళ్ళు. ఇటు, ఇటు. ఇటు. ఇలా నిల్చో. ఆ, కట్టేయమ్మా, మర్చిపోయాను. దా, దా. దండం పెట్టుకో.
వస్తామా?
లేదు లేదు. హారతి వెలగండి, ఇలాగండి ఇలాగండి.
హారతి దేవుడికి.
ఇలాగ ఇలాగ.
నువ్వు తీసుకో. మీ తాతయ్యకి తెగ నవ్వు వచ్చేస్తుంది.
కాలింది దానికి.
కాలిందా? ఏమ్మా?
హారతి
దగ్గరికి ఎట్టేసింది.
నా బంగారు తల్లి.
హారతి తీసుకుంటుంది.
మనం అన్నామంటే ఇప్పుడు
ఏమీ లేదు, దేవుడు ఎలా ఉందా చెయ్యని చూశారు నీది బాగుందంట. నీకు బాగా చదువుకుంటావంట నువ్వు కదమ్మా. అటుకులు ఇటురా, తమ్ముడికి చూపిద్దాం. తమ్ముడికి దండం పెట్టేద్దాం.
తోములు నువ్వు వెళ్ళండి.
దా.
ఖుషి.
కొంచెం ఫోటో కొంచెం.
నా మొఖం అంత దరిద్రం చేసి మొత్తం కాటుకు రాసి
చూడు.
ఉందమ్మా.
పెట్టించు.
స్వామి.
చాలు చాలు చాలు. తోషి ఒకసారి అనుకోండి అమ్మ. తోషి పక్కకుండు.
పక్కకుండు పక్కకుండు. తమ్ముడు తీద్దాం. చూడనా? చాలా. అమ్మో అమ్మో, ఏడుపు వచ్చేసిందా? ఏడుపు వచ్చేసిందా? నిప్పులు పెట్టి రాజేసి సాంబ్రాణ.
అదేనంతే బొగ్గులో నువ్వు బొగ్గులో అది ఇలా తయారు చేశారు.
అది బొగ్గును సాంబ్రాణి అది కొత్తగా తయారు చేసింది.
దండం పెట్టుకోమ్మా సరే అమ్మాయి.
ఇదిగోండి ఫ్రెండ్స్, కింద అయితే పూజ అంతా ఇలా పూర్తయిందండి. అయిన తర్వాత ఇంకా పైకి తీసుకెళ్ళడానికి ఒక బేసిన్ అది తెచ్చుకొని అన్నీ రెడీ చేసుకుంటున్నాను. మా బుడ్డోడిని కూడా తీసుకొని పైకి తీసుకొని వెళ్ళిపోతాను పూజ చేయడానికి. అయితే వాళ్ళ అమ్మ అయితే ఇంకా ఆపరేషన్ అయింది కదండి, అందుకని నెల రోజులు అయింది కాబట్టి పైకి రాకూడదు కాబట్టి దాన్ని రావద్దని చెప్పాను. ఇదిగోండి చక్కగా ఇక్కడ ఈయన ఒక బల్ల లాంటిది సెట్ చేశారు చక్కగా డాబా మీద. దాని మీద ముందుగా మనం కొంచెం వాటర్ చల్లుకొని పసుపు కుంకుమ అదంతా వేసుకొని పువ్వులు అవన్నీ పెట్టుకొని ఆ విస్తరాకు కూడా అక్కడ పెట్టుకోవాలి. అదంతా కూడా మీకు చూపిస్తాను. అలా పెట్టుకొని అగరత్తి గాలేసేస్తుందండి. అగరత్తులు అరటిపళ్ళు అన్నీ కూడా తీసుకెళ్ళాను, కర్పూరం అన్నీ ఇంకా అన్నీ ఆయనతోటే చేపిస్తున్నాను. ఎందుకంటే వాళ్ళ అమ్మగారికి వాళ్ళ నాన్నగారికి చక్కగా భోజనం అలా పెడితే బాగుంటుంది కదా ఆయన చేతుల మీదుగానే ఆయనతో పెట్టిస్తున్నాను నేను. ఆయన భోజనం అది పెడతారండి. ఇప్పుడు చూడండి, ఇంకా బుడ్డోడిని అయితే తీసుకొచ్చేసాం పైకి. తీసుకొచ్చేసి ఇంకా వాడిని ఒకటి దోమతెరలా ఉంది ఫ్రెండ్స్, దాంట్లో తీసుకొచ్చేసి అక్కడ చిన్నది చాప తీసి పక్కన పడుకోబెట్టేశాను.
ఎందుకంటే వాడు కూడా దండం పెట్టుకున్నట్టు ఉంటుంది కదా పెద్దలకని చెప్పి తీసుకొచ్చాను. ఇదిగోండి ఫ్రెండ్స్, మొత్తం పూజ అంతా కూడా చూడండి చక్కగా ఎలా చేస్తున్నాను ఏంటి అని. మా బుడ్డతల్లి అయితే అంతా అయిన తర్వాత ఈ గాలిపటం వచ్చుకొని, గాలిపటాలు అంటేనే సంక్రాంతి అంటేనే గాలిపటాలు కదండి, గాలిపటం వచ్చుకొని ఎంత చక్కగా పరుగు పెడుతుందో చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. అందరికీ కూడా మరొక్కసారి సంక్రాంతి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. Bye friends.